కార్యక్రమానికి సచ్చిదానంద సరస్వతి మహాస్వామీజీ వారు ప్రత్యేక ఆహ్వానితులుగా వేంచేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా అందరూ కూడా మహాస్వామి వారి కరతల తాళంతో స్వాగతం పలుకుదాం. మహాస్వామి వారి యొక్క ఆగమనం మనకెంతో దివ్య సంతోషదాయకం. కాబట్టి మహాస్వామి వారిని దివ్యక్షేత్రంలో హరిహరపర దివ్యక్షేత్ర శ్రీ శ్రీ సత్యనారాయణ కార్యక్రమానికి సచ్చిదానంద సరస్వతి మహాస్వామీజీ వారు ప్రత్యేక ఆహ్వానితులుగా వేంచేస్తున్నారు. కాబట్టి అందరూ కూడా చక్కగా అందరూ కూడా మహాస్వామి వారి కరతల తాళంతో స్వాగతం పలుకుదాం. మహాస్వామి వారి యొక్క ఆగమనం మనకెంతో దివ్య సంతోషదాయకం. కాబట్టి మహాస్వామి వారిని దివ్యక్షేత్రంలో హరిహరపర దివ్యక్షేత్ర శ్రీ శ్రీ
వాతు పరాణ్యో న్యః పరా వాతు వాతు పరాణ్యః
పరాణ్యో న్యః పరా పరాణ్యో వాతు వాతు అన్యః పరా పరాణ్యో వాతు
అన్యో వాతు వాత్వన్యో న్యో వాతు యద్యద్వాత్వన్యో న్యో వాతు యత్
వాతు యద్యద్వాతు వాతు యద్రపో రపో యద్వాతు వాతు యద్రపాః
యత్ర పోరపో యద్యత్ర పా ఆవాత పాత పాత వాహి వాహి పాత వాత వాహి
రపైరపాః వాత వాహి వాహి వాత వాత వాహి భేషజం భేషజం వాహి వాత వాత వాహి భేషజం
వాహి భేషజం భేషజం వాహి వాహి భేషజం వివిభేషజం వాహి వాహి భేషజం వి
భేషజం వివిభేషజం భేషజం వివాత వాత విభేషజం భేషజం వివాత
వివాత వాత వివివాత వాహి వాహి వాత వివివాత వాహి
వాత వాహి వాహి వాత వాత వాహి యద్యద్వాహి వాత వాత వాహి యద్.
వాహి యద్యద్వాహి వాహి యద్ర పోరపో యద్వాహి వాహి యద్ర పా.
మన సంస్కృతి యొక్క ప్రాణం ఎక్కడ ఉందంటే వేదములో ఉంది. లక్షాంతర సంవత్సరముల యొక్క గొప్ప చరిత్ర ఉన్నటువంటి మన సంస్కృతి శాశ్వతంగా ఈ భూమి మీద ఉండాలంటే దానికి ప్రాణమైనటువంటి వేద సంస్కృతిని మనందరం కూడా ప్రయత్నపూర్వకంగా సంరక్షణ చేయాలి. ఇంతవరకు అందరూ మాట్లాడుకున్నాం, వేద సంరక్షణ చేసేది ఎలా, దాని యొక్క బాధ్యత ఎవరిది, ఈ ఒక్క విషయం గురించి మనం నాలుగు మాట్లాడతాం మనం. ఎందుకంటే ఇప్పుడు అందరూ కూడా ఇంకొక వేద సభ ఉంది, వెళ్ళాల్సిందే అని మన సోమయాజి గారు కూడా అలాగే చెప్తున్నారు. చూడండి, భారతీయ సంస్కృతికి చెందిన అన్ని మత, పంథ, సిద్ధాంత, సంప్రదాయ సముదాయాలు అందరికీ కూడా ఒక బాధ్యత ఈ వేద సంరక్షణ చేసే. ఏదో ఒక సముదాయానికి చెందిన వాళ్ళ బాధ్యత అని అనుకోకండి. ఏదో ఒక మత, పంథ, సిద్ధాంత సంప్రదాయానికి చెందిన వాళ్ళకి మాత్రమే ఆ బాధ్యత ఉంది అని అనుకుంటే తప్పు అవుతుంది. అది ప్రత్యక్షంగా ఉండొచ్చు, పరోక్షంగా ఉండొచ్చు. భారతీయ సంస్కృతికి చెందిన మనందరి బాధ్యత ఈ వేద సంరక్షణ చేసేది అనే అనే విషయాన్ని మన ఎల్ మనందరం కూడా ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకోవాలి. It's a primary duty of each and every one who belong, who representing, who represents all faiths, cults, philosophies, tradition and communities belonging to Indian culture, Bharatiya culture, whoever it may be. ఇది మనందరి బాధ్యత. ఏదో ఒక సముదాయానికి చెందిన బాధ్యత కాదు. ఏదో ఒక ఎవరు అందరు కొందరు అడగొచ్చు, మనది అవైదిక మతము, మనకెందుకు వేదం, మన బ్రాహ్మణ సముదాయానికి చెందిన వాళ్ళు కారు కాదు, ఎందుకు మనకెందుకు వేదం అని కొందరు అడగొచ్చు. అట్లా అనుకోకండి. ప్రతి ఒక్కరికి కూడా, భారతీయ సంస్కృతికి చెందిన ప్రతి ఒక్కరికి కూడా పరోక్షంగా ఉండొచ్చు, ప్రత్యక్షంగా ఉండొచ్చు, మన వేద సంస్కృతి ఆ ఒక్క సంస్కృతికి సారమైనటువంటి ఆ తత్వాన్ని బోధిస్తున్నది. కావున దీని యొక్క ఉపయోగం అందరికీ ఉంది. అది ప్రత్యక్షంగా ఉండొచ్చు, పరోక్షంగా ఉండొచ్చు. ఒక బిల్డర్ అనుకోండి, బిల్డర్ బిల్డర్ ఏం చేస్తారు?
ఒక ఇల్లు కట్టాలంటే ఒక మంచి ఆర్కిటెక్ట్ చూస్తాం మనం, మంచి ఇంజనీర్తో ప్లాన్ చేసుకుంటాం, తర్వాత ఒక మంచి మేస్త్రితో కడతాం. మన దగ్గర ఎంత డబ్బులే ఉండొచ్చో మనం కట్టుకోం. అలాగే బ్రాహ్మణ సముదాయంలో అందరూ కూడా వేదాధ్యయనం చేయాలి. షట్కర్మ నిరతో విప్రహాన్ని మన స్మృతి చెబుతున్నది, చేయాల్సిందే అని. కానీ ఈ మధ్య కాలంలో చేయడం లేదు, పోన్లే. కానీ కొందరు చేస్తారు. కానీ దాని ఫలితం, ఇప్పుడు ఒక బిల్డర్ ఇల్లు కడతాడు కదా, మంచిగా ఇల్లు కట్టిన తర్వాత ఎవరైనా దాంట్లో ఉండొచ్చు, దాని ఉపయోగం అందరికీ ఉంటుంది. అలాగే ఆ వేద సంస్కృతి యొక్క ఉపయోగం అందరికీ దొరుకుతుంది సమాజంలో, ఎవరైనా ఉండొచ్చు. దాని దాని దాంట్లో చెప్పబడిన కామ్యకర్మలు ఎవరైనా చేస్తే దాని ఫలితం అందరికీ కలుగుతుంది. దాంట్లో ఉన్నటువంటి తత్వాన్ని తెలుసుకుంటే అందరూ కూడా ఆత్మానుభవం పొంద పొందడానికి అవకాశం ఉంది. కావున మనం తెలుసుకోవాలి, వేద సంస్కృతి అనేది ఏదో ఒక మతానికి చెందిన విషయము కాదు, ఏదో ఒక సముదాయానికి చెందిన విషయం కాదు, భారతీయ సంస్కృతికి చెందిన అందరికీ ఇది సంబంధించిన విషయమై ఉన్నది. దీన్ని సంరక్షణ చేసేది మనందరి బాధ్యత అనే ఒక విషయాన్ని మన భారతీయ సంస్కృతికి చెందిన అందరూ కూడా, సనాతన హిందూ ధర్మానికి చెందిన అందరూ కూడా ఎల్లప్పుడూ కూడా జాగ్రత్తగా జ్ఞప్తిలో పెట్టుకోవాలి. కావున వేద సంరక్షణ చేసేది ఏదో ఒక సమా సముదాయానికి, ఒక మతానికి చెందిన బాధ్యత కాదు, ఇది మనందరూ చేయాల్సిందే. ఎలా చేయాలి అంటే ప్రత్యక్షంగా చేయవచ్చు లేదా పరోక్షంగా చేయాలి. దానికి మనం తోడుగా నిలబడాలి, ప్రతి ఒక్కరూ నిలబడాలి. ఈ విషయాన్ని జ్ఞప్తిలో పెట్టుకొని ఈరోజు ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి ఏకాకి ఋగ్వేద గణాంత పారాయణం జరుగుతున్నది. చూడండి, భారతీయ సంస్కృతిలో ఒకప్పుడు అందరూ కూడా బ్రాహ్మణ సముదాయానికి చెందిన వాళ్ళు వేదాధ్యయనం చేస్తే చేస్తు చేస్తుండేవారు. కానీ ఇప్పుడు కాల వైపరీత్య వైపరీత్య దోషం అని మీరు చెప్పవచ్చు, కానీ జరగటం లేదు అలా. కానీ కొంతమంది చేస్తున్నారు. మనం దీన్ని నిలబెట్టుకోవాలంటే ఏం చేయాలి? ఒకటి, దీనికి మనకి ఎంత సాధ్యమో అంత మనం అందరూ కూడా ఈ యొక్క వేదాధ్యయనం చేసే వాళ్ళతో పాటు మనం ఉండాలి. వారికి కావలసిన సకల విధమైనటువంటి ఏమైంది సహాయాన్ని, సేవను మన శ్రద్ధాభక్తులతో చేయాలి. ఇప్పుడు కాలం మారింది. మేము ఇప్పుడు మన పీఠంలో వందలాది సంవత్సరం నుంచి మన మన దగ్గర వేద పాఠశాల ఉంది. కానీ ఇప్పుడు మన శంకర గణపాటి గారు ఒక మాట చెప్పారు, ఎవరికి కూడా ఆసక్తి లేదు, వేదం చదవాలంటే ఎవరు కూడా ముందుకు రావటం లేదు. కర్ణాటక రాష్ట్రంలో కొంచెం అలాగే ఉంది. మన మహారాష్ట్రలో పర్వాలేదు, ఆంధ్ర రాష్ట్రంలో చాలా మన గర్వంతో చెప్పొచ్చు, కొందరికి కొంచెం అభిమానం ఉంది. కానీ కర్ణాటక రాష్ట్రంలో ఉత్తర కన్నడ జిల్లా ఒకటి ఉంది, అక్కడ చాలా బాగుంది. కానీ మలనాడు ప్రాంతం ఉండొచ్చు, ఇంకా మిగతా ప్రాంతం ఉండొచ్చు, వేదాధ్యయనం అనేది ఎవరికి కూడా అంత ఆసక్తి లేదు. ఎందుకంటే సమాజంలో దా దానికి తగినట్టుగా ఎవరు ప్రోత్సాహం ఇవ్వటం లేదు. వేదాధ్యయనం చేసిన వాళ్లకు గృహస్థాశ్రమం స్వీకరించాలంటే చాలా కష్టమైన ఒక విషయమై ఉన్నది. ఇలా చాలా సమస్యలు ఉన్నాయి. కానీ మీరందరూ తెలుసుకోవాలి, వేదాధ్యయనం చేసేది మీ అందరి యొక్క బాధ్యత, మీ యొక్క ఎలా చెప్పాలి కర్త పరమ కర్తవ్యం చెప్ప చెప్పవచ్చు. కావున ఎంత కష్టం.